పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లల్ని కనండి అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. గతంలో కుటుంబ నియంత్రణపై గట్టిగా దృష్టి పెట్టాం, జనాభా తగ్గితే లోక్సభ సీట్లు కోల్పోతాం, పునర్విభజనలో మన రాష్ట్రానికి నష్టం, ఆ లోపు ఎక్కువ మంది పిల్లల్ని కనండి, వారికి మంచి తమిళ పేరు పెట్టండి, నూతన వధూవరులను తమిళనాడు cm stalin వినతి అంటూ నూతన జంట ఆశీర్వదిస్తున్న cm stalin. స్టాలిన్ ముఖ్యమంత్రి ఏమంటా ఉన్నాడంటే, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారి నోటి నుంచి వచ్చినటువంటి మాట, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల పైన బాగా దృష్టి పెట్టాం కానీ ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు జనాభా గిట్లా తగ్గితే లోక్సభ సీట్లు కోల్పోతాం మనము, తగ్గిపోతాయి. కాబట్టి లోక్సభ సీట్లు పెరగాలంటే మరి దక్షిణాది రాష్ట్రాలల్లో, అంటే తన రాష్ట్రం గురించే మాట్లాడిండు, తమిళం గురించే మాట్లాడిండు, అయినప్పటికీ కూడా అదొక ఆలోచన అన్నమాట. మనది నార్త్ వైపు పెరుగుతూ ఉంటే మరి సౌత్ వైపు తగ్గుతూ ఉంది కాబట్టి సో ఇప్పుడు మనం చేయాల్సింది కుటుంబ నియంత్రణ మీద ఫోకస్ పెట్టొద్దు, పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లలు కానుండ్రి, ఇక టెన్షన్ లేదు, మన దగ్గర జనాభా పెరిగితే రేపు పొద్దుగల సీట్లు పెరుగుతాయి, లోక్సభ సీట్లు పెరుగుతాయి, అందుకే అప్పుడు మన రాష్ట్రానికి నష్టం కాకుండా ఉంటుంది. ఒకవేళ పునర్విభజన అయితే కనుక అలా మన రాష్ట్రంలో సీట్లు తగ్గిపోతే పరిస్థితి ఆ ప్రమాదం ఉంది కాబట్టి ఆ సీట్లు పెంచాలంటే పిల్లలు కానుండని చెప్తా ఉన్నాడు. తిరమర్ర అయిపోయింది. ఒకప్పుడు ఏముంటుండే అంటే ఏదో అంటారు కదా, ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అంటుండే, ఆ తర్వాత ఇద్దరు వద్దు ఒక్కరు ముద్దుకు వచ్చింది. ఈ తర్వాత మొత్తానికి మొత్తం కుటుంబ నియంత్రణ మీద బాగా ఫోకస్ పెట్టాలని ఆలోచన చేసిన కాడికెళ్ళి ఇప్పుడు ఎడికి వచ్చిందంటే మళ్ళా రాజకీయ అవసరాల కోసం మన జనాభాను పెంచండి అని చెప్పి స్టాలిన్ చెప్తా ఉన్నాడు. మరి ఇది ఈ చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు, మరి దీని ద్వారా నిజంగా పెరుగుతాయో కూడా తెలియదు మనకి.